ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
డాడీ ఎంత ఇయ్యి?
ఇరవై.
ఆ?
ఇరవై ఇరవై.
ఎంత?
ఇరవై.
కొన్ని గట్టి చెప్ప వినపడదు.
ఇరవై.
ముప్పయా?
ఇరవై ఇరవై.
ఇరవై ఐదా?
ఇరవై.
ఇరవయా? ఆహా, ఇదెంత?
అయ్యంత?
ఆ?
అయ్య ఎంత?
ఏటో?
అయ్యి ఇరవయా?
ముప్పయా?
చెవిటి నా కొడక, పోరా బయటికి.
ఇరవై ఇరవై.
ఇరవై ఐదా?
ఇయ్య ఒకటి.
ఇవి ఇరవై.
ఎంత?
ఇవెంత?
ఎంత?
ఆ?
ఎంత?
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఇరవై ఐదా?
ఎంత? ఎంత?
ఈ ఇరవై.
ఎంత?
ఎంత?
ఎంత? ఎంత?
ఎంత?
ఓ సార్, ఎంత? ఇరవై.
ఆ.
ఎంత?
ఇరవై.
ఇరవై.
ఇరవై ఐదు.
Yandukurani video kosam musalorni tinesthunava.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
మామా,
బాబు
నిమ్మకాయలు సేమ్ మా పొలంలో ఎలా ఉన్నా?
పొలంలో ఏ దాంగట్టు ఉన్నది కదా, బానే ఉండాము.
ఆ. ఆ. ఇగోటి సేమ్ ఏది?
నీ ఎలాగున్నాయా?
సేమ్. నేను చెప్పు మామా.
నీ ఎలాగ? ఆ?
మీయా మాయా?
ఏ ఊరు మీది?
మా డ్యామ్ డ్యామ్ కొట్టు.
మీదే ఊరు?
డ్యామ్ కొట్టు.
దంగు.
ఎకరా లింకిలపాలెం దగ్గర.
అయితే మీరు అక్కడ మా పోనం.
అవునా?
ఆ.
లేదే, దగ్గర బస్ స్టాప్ లోనే రెండు వందల కాయలు ఎడితే రెండు కాయలు వదిలేసి మిగతా కాయలన్నీ తీసుకెళ్లిపోయారు.
ఊరికి రోగం అని.
ఏమో ఇలాగే ఉన్న కాయలు సేమ్ చూడు. మా ఈ రెండు కాయలు పెట్టుకొని తిరుగుతున్నాను దాన్ని బట్టి ఉదయం నిండినే.
అయ్యయ్యో,
ఆ.
మరి పోనాం బాబు.
ఏమన్నా ఈ కాయలాగా ఉన్నాయి.
ఏమో కాని పోనాం మాది.
ఆ?
మాది పోనాం.
ఇగో ఇగో ఇగో, ఈ కాయలే.
నిన్న వచ్చినాను ನಾನು.
ఆ?
నిన్న వచ్చినాను.
ఈ కాయలే.
ఆ నంకిలిపాలమా? నా ఎరుగుది నా ఊరేనే.
ఆ. ఆ?
ఆ ఊరే నెరుగుది.
ఏ ఇక్కడ కాంప్లెక్స్ ఇక్కడ ఎట్టాను.
నా నేటి కాసి రాను. నన్ను ఇక్కడ వాళ్ళకి అందరికీ తెలిసిన ఇదే కొట్టుకాడు నన్ను ఎడతాను ఇప్పుడు.
ఆ, ఏమో మరి ఈ కాయ ఈ కాయ సేమ్ ఒకలాగా ఉన్నది.
నిన్న వచ్చినాను నాను.
చూడు పో నువ్వు.
అయ్యో అయ్యో.
అగో సేమ్ వాసన కూడా ఒకటే.
బాగుంది. అయితే బ- ఎక్కడ తగ్గుపెట్టు బాబు, నన్ను వచ్చిన అనుకో నంకిలపల్లి
అబద్ధాలు ఆడకు మామా.
ప్రమాణకం చేద్దాం.
అమ్మా మాది వైజాగ్ అమ్మా.
బాబు. ఆ,
అయితే ఎలాగా మేము చోడవరం కొంచెం వర్క్ మీద వచ్చాం అనమాట.
ఆ,
అయితే మేము ఇక్కడ వర్క్ ఇంకా సెట్ అవ్వలేదు.
ఆ.
అయితే ఆ డబ్బులు లేవన్నమాట. ఆకలేస్తుంది, వదిలిండి, ఏం తినలేదు, తినడానికి ఏం వస్తామని.
తినమ్మా తినమ్మా,
ఆ డబ్బులు ఏం లేదు, పర్లేదా?
పర్లేదులేమ్మా, తినమ్మా. నా కొడుకులాటోడివే, నా కొడుకులాటోడివే, తినమ్మా.
ఆ? ఆ? పర్లేదా? డబ్బులు లేవు మరి.
పర్లేదులే అమ్మా, నా కొడుకు ఎంత నువ్వంత. తినమ్మా.
పర్లేదా? నేను సరదా వీడియో చేస్తున్నాను, ఓకేనా?
ఆ?
అంటే ఎలా ఎలాగా అడిగితే హెల్ప్ చేస్తారో చేయరని చెప్పి వీడియో చేస్తున్నాం అనమాట.
ఎందుకు చేయమమ్మా, బోల్డు మంది కెడతారు.
ఆకలితో ఎవరైనా వస్తే పక్కాగా హెల్ప్ చేయండి అమ్మా.
ఆ, తప్పకుండా.
సరే అయితే బాయ్ అమ్మా.
ఓకే, బాయ్ బాయ్.